విశాఖ గాజువాక పెదగంట్యాడ దయాల్ నగర్ కొండమీద వేంచేసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించారు. ప్రధాన అర్చకులతో పాటు పలువురు వేద పండితుల సమక్షంలో శ్రీ తిప్పల రమణారెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో ఈ కళ్యాణం జరిపించారు. ముఖ్య అతిథులుగా కొణతాల రామకృష్ణ, కోన తాతారావు, ఘంటసాల అప్పారావు, పల్లా శ్రీనివాస్ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు సేకరించారు. కళ్యాణ అనంతరం భక్తులకు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం తిలకించటానికి విశేషంగా భక్తులు తరలివచ్చారు.
ఈరోజు భీష్మ ఏకాదశి పర్వదినాన ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని మంచి కార్యక్రమాలు నడిపిస్తున్నారు పెద్దలంతా కూడా. ఇక్కడ ముఖ్యంగా రమణారెడ్డి గారు, వారి తాలూకా కుటుంబ సభ్యులు అందరూ కూడా. మేము ఎప్పుడో ముందు ఈ ఆలయం పూర్వదశలో ఉన్నప్పుడు వచ్చాం. అప్పుడులో కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు. ఇప్పుడు పూర్తి చేసి చాలా వైభవంగా ఆ వెంకటేశ్వర స్వామి కటాక్షంతో మంచి ఆలయం నిర్మించుకున్నారు. ఈ గాజువాక, విశాఖ ప్రాంతం, రాష్ట్రం ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరింతగా రాష్ట్ర అభివృద్ధి సాధించాలని, రాష్ట్రానికి మంచి రోజులు రావాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.
సార్, పార్టీ మాట్లాడచ్చు సార్, తప్పేం లేదు.
అభివృద్ధి సాధించాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి, కొత్త పరిశ్రమలు రావాలి, మీకు స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలి.
స్టీల్ ప్లాంట్
అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, ఇటువంటివన్నీ కూడా అయినప్పుడు అటు రైతులకి, కార్మికులకి, యువతకు ఉపాధి అవకాశాలు ఉంటాయి. రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంటే అక్షరంలోనే ప్రథమం కాకుండా రాష్ట్రంలో, దేశంలోనే అన్ని రంగాల్లో కూడా ప్రథమంగా నిలబెట్టే విధంగా, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి మన సన్నిధిలో ఉన్నారు. అందువల్ల ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే డెఫినెట్గా ఈ రాష్ట్రం ముందుకు వెళ్తుంది. ఈ ఇంకా మంచి రోజులు వస్తాయని ఆశిస్తున్నాను.
సార్, గోదావరి జల సాధన సమితి ద్వారా మీరు పోరాటం చేశారు గతంలో.
చేసి ఇప్పటివరకు కాలేదు.
ఆ ప్రాజెక్ట్
అటు పోలవరం ప్రాజెక్ట్ అయిపోయింది, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కూడా అయిపోయింది. గతంలో అయితే రెండు వేల కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిదిలో మంజూరు చేయడం, అప్పుడు శంకుస్థాపన మళ్ళీ రెండోసారి చేయడం అన్నీ జరిగాయి. కానీ కారణాలు ఏ కారణాలు ఇప్పుడు అయితే మటుకు ఏం జరగట్లేదు అక్కడ. ఆ రకంగా జరుగుంటే ఈ విశాఖపట్నానికి కానీ పరిశ్రమలకు కానీ నీటి ఎద్దడి లేకుండా జరుగుండేది. రైతులకు ఎనిమిది లక్షల ఎకరాలు సాగునీరు వచ్చి ఉండేది. మన విశాఖపట్నం ఇప్పుడే చెప్తున్నారు, నేను వస్తున్నప్పుడు కారులో వస్తున్నప్పుడు ఓల్డ్ సిటీలో కానీ ఇక్కడ గాజువాకలో కూడా కొన్ని ప్రాంతాల్లో రోజుకి అరగంట గంట నీరు ఇస్తున్నారట.
మేము ఆ ప్రాజెక్టు ఎందుకు పెట్టామంటే ఇరవై నాలుగు గంటలు త్రాగునీరు ప్రతి ఇంటికి అందుబాటులో రావాలనే ఉద్దేశంతో కూడా పెట్టడం జరిగింది. పది టీఎంసీ నీరు ఒక విశాఖపట్నం నగరానికే కేటాయించడం జరిగింది, పరిశ్రమలకి, త్రాగునీరుకి. అది లేకపోవడం వల్ల రెండు వేల నాలుగులో ఏదైతే అక్కడ రాజానగరం గోదావరి దగ్గర ఎత్తిపోతల పథకం ద్వారా ఐదు టీఎంసీ నీరు విశాఖపట్నం తీసుకొచ్చామో దాని తర్వాత ఒక్క బొట్టు కూడా, నీటి బొట్టు కూడా అదనంగా రాలేదు ఇక్కడికి. చాలా దురదృష్టం. రా నగరం అయితే ఇరవై సంవత్సరాల్లో బాగా విస్తృతంగా అభివృద్ధి చెందింది. దానికి సరిపడగా నీటి వసతి అయితే మనకు లేదు కాబట్టి అందుకే ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరాంధ్ర సుజల స్రవంతి చేసుకోవాలి తప్పనిసరిగా. రానున్న ఐదు సంవత్సరాల్లో ఆ కార్యక్రమం పూర్తవుతుందనే పూర్తి విశ్వాసంతో ఆ వెంకటేశ్వర స్వామి పూర్తి చేస్తారనే పూర్తి సంకల్పంతో ఉన్నాం.
సార్, ఎమ్మెల్యేగా ఎంపీగా మీరు సేవ చేద్దాం అనుకుంటున్నారు ప్రజలు.
ఈ రాజకీయాలకు వచ్చావు.
ఆ, సార్ సార్.
భాస్కర్.